హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? చికెన్ కర్రీ ఒకసారి ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇక చూడండి నేను ఎట్లా చేసిందో ఇక చెప్తాను. చికెన్ కడగండి. ఒకసారి కడిగి ఆ పళ్ళెంలో వేసుకొని ఉప్పు కారం సరిపడినంత వేసుకోండి. తర్వాత ఒక చెంచాడు పసుపు వేసుకోండి. పసుపు వేసినాక ఇదంతా కలపండి. నేను సరిపడా ఉప్పు వేసిన. ఇదంతా ఒకసారి కలుపుతున్నా. పసుపు వేసి ధనియాల పొడి కూడా వేసిన ఫ్రెండ్స్. ఇక ఇదంతా ఒకసారి కలపాలి. మంచిగా వక్కకు పట్టేటట్టు కలిపి ఉప్పు కారం మంచిగా కలిసేటట్టు కలిపేసిన. ఇక ఒక 5 నిమిషాలు ఆ పక్కకి పెట్టేద్దాం. ఇక ఉల్లిగడ్డ, మిరపకాయ, టమాటా ఇవన్నీ కట్ చేసి పెట్టేసిన. నూనెలో లైట్గా వేంపితే పచ్చివాసన అంతా పోతుంది. కొంచెం ఎర్ర అయ్యేదాకా వేంపాలి. నేను వేంపినట్టు మీరు వేంపి పక్కన పెట్టేసేయండి. కొంచెం ఎర్రగా అయ్యేదాకా ఉంచుల్లి. చూస్తుళ్ళు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేస్తలేరు అబ్బా దోస్తులు. లైక్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ వేస్తే కొంచెం ఇంకా కొంచెం రీచ్ అవుతుంది నా వీడియో. సో ప్లీజ్ అందరినీ సపోర్ట్ చేసినట్టు నన్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఎర్రగా కాలాలి. ఎర్రగా కొట్టినాక పక్కన పెట్టేస్తాను, సరిపోయింది. ఇందులోకి వెల్లుల్లి, 2 యాలకులు, 3 లవంగాలు, 1 దాల్చిన చెక్క అందులో వేసి గ్రైండర్ పట్టాలి. మిక్సీలో వేసుకుంటున్నా నేను. దీంట్లో వేసేసి కొంచెం లైట్గా గ్రైండర్ పట్టి అందులో లైట్గా ఒకవేళ మెదగకపోతే అందులో కొన్ని నీళ్ళు పోసి గ్రైండర్ పట్టండి. పట్టేసిన తర్వాత ఇట్లా పట్టేసేయండి చాలు. నేను గిన్నె పెట్టుకొని అందులో నూనె పోసుకున్నా. నూనె వేసిన తర్వాత 2-3 బిర్యానీ ఆకులు వేసుకొని నేను 4 వేసిన. ఆ లైట్గా గోలినాక ఆకంతా నూనెలకు కొంచెం అయినాక ఇప్పుడు మిక్సీ పట్టింది మిశ్రమాన్ని దాంట్లో వేయాలి. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయేదాకా, అంటే మనం ఇప్పుడు వాటర్ వేసినదంతా గుంజేదాకా అందులో కొంచెం పుదీనా వేసిన. ఆ నీళ్ళన్నీ కొంచెం ఎగ్గేదాకా కొంచెం మనం వేంపాలి, పచ్చి వాసన పోయేదాకా. కొంచెం దగ్గరికి అయినాక అలా కొంచెం పసుపు వేయాలి. జీలకర్ర కూడా వేయండి లైట్గా. నేను పసుపు వేస్తున్నా.
కొంచెం గోలినాక సరే ఇక దగ్గరికి వచ్చేసింది. ఇక మనం ఇప్పుడు కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలు దీంట్లో వేసుకుందాము. ఇట్లా ఎందుకు కలిపి పెట్టడం అంటే వక్కకు బాగా పడుతుంది ఉప్పు కారం అనేది. నేను గిన్నెలు వేస్తున్నా, అదంతా కలిసేలా కలపండి. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయేదాకా దాదాపు ఒక 5-10 నిమిషాల దాకా వాటర్ పోయకుండా అట్లనే ఉంచండి. మూత పెట్టేస్తున్నా. 5 నిమిషాల తర్వాత చూడండి ఇట్లా అయింది. గరం మసాలా, ధనియాల పొడి వేస్తున్నా నేను. ఇప్పుడే వేయాలి, ఎందుకంటే వక్కకు పడుతుంది. ఇప్పుడు వేస్తేనే, మనం దించే ముందు వేస్తే వక్కకు పట్టదు, టేస్ట్ కూడా బాగుండదు. వాటర్ పోయకముందే ఇప్పుడు వేసి కలపాలి, నూనెలో గోలుతుంది. 10 నిమిషాలు అయినాక మళ్ళీ చూద్దాము. చూడండి, ఇంకా కొంచెం ఫ్రై చేద్దాము. ఒక్క 5 నిమిషాలు చేసేసినాక వాటర్ పోద్దాము. అయింది. ఒక 5 నిమిషాలు అయినాక చూసిన ఇక చూడండి, ఇప్పుడు చూడండి ఎట్లుందో. ఇంకా ఇప్పుడు కొంచెం ఇంకా వాటర్ పోసేసుకుందాము. చాలా బాగుంది. కొంచెం ఇక మనకు సూపు కావాలంటే వాటర్ పోసుకోవాలి, లేకపోతే లేదా. నేనైతే కొంచెం మేము సూప్ ఎక్కువ వాడతాం కాబట్టి వాటర్ పోసేసిన. వాటర్ పోసిన తర్వాత కలపాలి, మంచిగా కలిపి మూత పెట్టండి. మళ్ళీ ఒక 10 నిమిషాలు అయినాక దించేసేయండి. లాస్ట్లో ఫైనల్లీ చూపెడతాను. ఇప్పుడే పోసిన వాటర్ కాసేపు మూత పెడదాము. తర్వాత నేను కొత్తిమీర కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇక చూడండి, కొత్తిమీర యాడ్ చేస్తున్నా. అంటే ఇప్పుడు వేస్తేనే దాంట్లో పులుసుకు సూపుకును వక్కకి బాగా పడుతుంది ఆ ఫ్లేవర్ అనేది. ఇంకొక 10 నిమిషాలు ఉంచితే కూర రెడీ అయినట్టే. చూడండి చిక్కగా వస్తుంది సూపు. నేను ఇలా మిక్సీ ఎందుకు పట్టిందంటే సూప్ చిక్కగా రావడానికి. ఒక్క 10 నిమిషాల తర్వాత చూడండి ఎంత బాగా వస్తుందో సూపు. లైక్ సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. Finally bye bye. So friends, chicken curry ready అయిపోయింది. సో ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు, సపోర్ట్ చేయండి. అందరికీ లాగా నాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. Bye friends.